హలో బడ్డీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా యూట్యూబ్ జర్నీ గురించి మీతో షేర్ చేసుకోవాలని ఒక చిన్న వీడియోతో వచ్చేసానండి. అది కూడా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా నా ఈ జర్నీలో ఎవరెవరున్నారు అన్నది ఒక చక్కటి వీడియో చెప్పాలనుకుంటున్నాను. సరే, దానికన్నా ముందుగా ఈ చీరను ఒక్కసారి గమనించండి. బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది. అలానే పన్నెండు ప్లీట్స్ అండి. ఎలా ఎలా పదకొండు కుచ్చిళ్ళండి ఎలా అని అనుకుంటున్నారా? అబ్బా, ఎన్నో చీరల్ని పదకొండు, పన్నెండు, పదమూడు ప్లీట్స్ పెట్టిన రోజులు ఉన్నాయి. అయినా ఈరోజు ఈ వీడియోలో నేను ఎందుకు ఇంత స్పెషల్గా చెప్తున్నాను ఈ చీర గురించి అన్నది చెప్పాలనుకుంటున్నాను. అలానే ఈ వెంకన్న స్వామి మా ఇంటికి వచ్చేసారండి ఈ శనివారం పూట. కాకపోతే ఈ వీడియో రెండు రోజులు లేట్గా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వెంకన్న స్వామి డాలర్ అంటే వెండి డాలర్ నాకెవరిచ్చారు అన్నది నెక్స్ట్ వీడియోలో మీతో చెప్తాను. ఒక రెండు రోజులు టైం ఇవ్వండి. వర్క్ బిజీతో బిజీ బిజీగా ఉన్నాను, వాయిస్ ఇవ్వటానికి టైం సరిపోవట్లే. అయినా యూట్యూబ్లో రోజుకొక వీడియో, రెండు వీడియోలోనే అప్ అప్లోడ్ చేయాలంట. అలా కాకుండా నాలుగైదు వీడియోస్ అంటే అబ్బా విజృంభించేసేయి. నేనైతే అన్ని కంటెంట్స్, అన్ని వీడియోస్ నా దగ్గర ఉన్నాయి. అలానే ఈ రెండు చీరలు చూశారు కదా, ప్రిప్లేటింగ్ చేశాను. ఒకటే మెజర్మెంట్స్, వేరు వేరు, అంటే వదిన ఆడపడుచులు కానీ అక్కా చెల్లెళ్ళు కానీ వాళ్ళిద్దరికీ ఈజీగా ఉన్నాయని చకచకా చేశాను, అప్లోడ్ చేసేసాను. అలానే ఈ చీర ఆ వైలెట్ కలర్ శారీ చేద్దాం అనుకుంటున్న టైంలో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇంకొక రెండు, ఇంకొకటి, ఇంకొక మూడు అంటూ అలా ఇచ్చేసి వెళ్ళారా. ఇప్పుడు ఈ చీర గురించి మీతో చక్కగా కబుర్లు చెప్తూ నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ చీరకి ఈ యూట్యూబ్కి లింక్ ఏంటి, సంబంధం ఏంటి అని అనుకుంటున్నారు కదా. అబ్బా మీరు సూపర్ అండి అనుకుంటారు, అనుకుంటారు, అనుకోవాలి. ఎంతబ్బా ఈ యూట్యూబ్కి ఈ చీరకి అన్న ఆలోచన. ఎందుకంటే ఎందుకు ఇంత గట్టిగా ఆనందంగా చెప్తున్నాను అంటే, మరి నా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసింది ఎవరు? అలానే ఇందాక చెప్పాను కదా, పన్నెండు ప్లేట్స్ పెట్టాను, అలానే పన్నెండు కుచ్చిళ్ళు పెట్టాను. ఈ చీరని అలా ప్లీటింగ్ చేస్తూ ఉంటాను. అటు గమనిస్తూ నేను చెప్పే ఈ చిన్న మాట, ఈ రహస్యం, ఈ సీక్రెట్ మీరు కూడా అలా వింటారు అని నేను కూడా ఆనందంగా చెప్పేస్తున్నానండి. పార్లర్కి అవునండి, అసలు విషయం చెప్పలేదు కదా. నేను పార్లర్, నేను బ్యూటీషియన్ అన్న విషయం తెలుసు కదా మీకు. పార్లర్ వర్క్ చేస్తూ ఉంటాను, బిజీ బిజీగా ఉన్నాను, ఉంటున్నాను. ఆ టైంలో ఒక నాలుగేళ్ల క్రితం ఒక పాప వచ్చింది. కాదు కాదు, రెగ్యులర్గా వస్తూనే ఉంటారు కదా. ఆ వస్తున్న టైంలో, ఆంటీ ఇన్ని కంటెంట్స్ ఉన్నాయి కదా, మీరు యూట్యూబ్ ఎందుకు క్రియేట్ చేయ చేసుకోలేదా ఆంటీ అని అడిగితే, అబ్బా యూట్యూబా, మా అబ్బాయి కూడా పది సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పది పదకొండు ఆ ఆ ఇయర్ అప్పుడు చెప్పారురా, క్రియేట్ చేసుకోమని, నీ దగ్గర కంటెంట్ చాలా ఉంది కదా మా, చక్కగా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి మా కొడుకు చెప్పాడురా. అబ్బా ఎందుకో సోషల్ మీడియా అంటే భయం రా అని చెప్పి చెప్పాను. భయం ఏంటంటే చక్కగా ఇన్ని కంటెంట్స్ ఉంటే నలుగురికి ఉపయోగపడుతుంది, మీరు కూడా చక్కగా హ్మ్. నలుగురితో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది అనని చెప్తూ అలా నన్ను ఊదరగొట్టేసిందండి సౌజన్య. ఓకే అని చెప్ప అంటే ఓకే అని చెప్పలేదు. హ్మ్. సరే చూద్దాం లేరా అన్నా. అలా ఇంకా ఆ పాప ఏ క్షణాన అంటూ ఉందో అక్కడి నుంచి అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా ఆ పాప అంటుంది. ఇంకా చాలామంది ఆంటీ పెట్టొచ్చు కదా! మేడం పెట్టొచ్చు కదా! పెట్టొచ్చు కదరా! కంటెంట్స్ చాలా ఉన్నాయి కదా! మంచి మంచి వీడియోస్ ఉన్నాయి కదా! నలుగురికి ఉపయోగపడతాయి కదా! అనని చెప్తూ ఉంటే, సర్లే ఆలోచిద్దాం, ఆలోచిద్దాం అని అనుకుంటూ ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు ఎందుకో పార్లర్‌లో వర్కు లేదు. బోర్ బోర్ ఫీల్ అవుతున్న టైంలో అప్పుడొచ్చిందండి ఈ అంజలి పాప. ఎవరైతే నాకు ఈ చీరనిచ్చారో, ఆ చీర ఆ చీరిచ్చిన ఈ పాప పేరు అంజలి. ఆ అంజలి ఐబ్రోస్ చేయించుకోవటానికొచ్చింది. ఆహ్, వాళ్ళు కూడా కోవిడ్ సీజన్ టైంలో ఆహ్, యూట్యూబ్స్ క్రియేట్ చేశారండి. అందుకని అరే! యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి? ఎలా ఏం చేయాలి? ఏంటి అంటే, ఏంటాంటీ మీరింత ఇదిగా అడుగుతున్నారు. అసలు మీ దగ్గర బోలెడంత కంటెంట్ ఎట్టి పెట్టుకొని మీరు ఇన్ని రోజుల నుంచి పెట్టకపోవటమే హ్మ్. ఆహ్, అదే పెట్టకపోవటమే ఆశ్చర్యపోవాలి. ఇప్పుడు పెడతాను అంటే ఇంకెందుకు ఆర్చ ఆశ్చర్యం. ఎలా పెట్టాలి ఏంటి? అని అడిగితే ఏముంది ఆంటీ ఇదిగో ఇలా అని చెప్పి అప్పటికప్పటికి యూట్యూబ్ ఛానెల్ క్రియేట్ చేసిందండి. పేరేంటి? అది కూడా ఎలా? ప అరగంట సేపు నా దగ్గర అలా తన్ తన ఆహ్, సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తదండి. వర్క్ అలా మానుకొని నా కోసం ఇంత మంచిగా హెల్ప్ చేసిన మా అంజలికి thanks చెప్తాను. అలానే ఈ అంజలి వచ్చేసి హ్మ్. అరగంటకి సేపు కూర్చుంది కదా! పేరు యూనిక్‌గా ఉండాలా ఆంటీ అంటే, నిజంగా అండి మట్టి బుర్ర అప్పటికప్పటికి ఈ అంటే దేనికి మట్టి బుర్ర అన్నాను అంటే వీడియోస్ ఏం పెట్టాలి? ఎలా పెట్టాలి? అని అడిగినప్పుడు ఆశ్చర్యంగా నాతో ఆశ్చర్యపోయి ఏంటాంటీ అని అడిగిందని అన్ అలా చెప్పిందని చెప్పాను చూసారా? సరే ఈ యూట్యూబ్ ఛానెల్ పేరేంటి అనని అడిగినప్పుడు ఏం పెట్టాలి? ఏంటి? ఎలా అంటే ఆల్రెడీ అను బ్యూటీ క్లినిక్ ఉంది. బోలెడన్ని హ్మ్, ఛానెల్స్ మన యూట్యూబ్ ఛానెల్‌లో ఉన్నాయి. ఆ అను బ్యూటీ క్లినిక్ కూడా ఎప్పుడో ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం హ్మ్. ఆహ్, మా ఇంట్లో మా బాబు పేరు అను. అనిల్ అయితే అను అని పెట్టుకున్నానండి. అలా అను బ్యూటీ క్లినిక్ అయింది. అలానే ఇప్పుడు ఈ మన YouTube channel Nakshatra beauty empire channel ఎలా వచ్చింది అంటే, నేనైతే అను బ్యూటీ క్లినిక్ రా అని పెట్టాను కదా! మరి మా మనవరాలు పేరు నక్షత్ర. నక్షత్ర బ్యూటీ అనంటే బ్యూటీ అంటే కట్ అయినట్టు ఉంటదా ఆంటీ. అందుకని నక్షత్ర బ్యూటీ ఎంపైర్ అని పెట్టండి అని చెప్పి ఆ ఎంపైర్ అన్నది మా అంజలినే నాకు సలహా ఇచ్చింది. ఆ! అలా Nakshatra beauty empire channel create చేసేసింది. ఆ తర్వాత దానికి కావాల్సినవన్నీ ఇస్తారు కదా! అన్ని చకచక చకచక తను మొదటిసారి అలా క్రియేట్ చేసింది. సరే వీడియో పెట్టండి అని చెప్పింది. వీడియో పెట్టేటప్పుడు పాట పెట్టాలా? మనం మాట్లాడాలని అమ్మో! మాట్లాడాలా? నా వల్ల కాదు అని చెప్పాను అన్నాను. సరే వీడియోస్ అప్పుడే ఫోన్ మార్చానండి. అందుకని నా దగ్గర ఉన్న వీడియోస్ అసలు ఏమీ లేవు. ఎప్పుడో అమెరికా వెళ్ళినప్పుడు ఒక చిన్న వీడియో ఆహ్, ఉన్నదండి ఫోన్‌లో. ఆ ఫోన్‌లో ఆ వీడియో తీశాను. ఇంకా ఎంత ఎన్- ఎన్ని మినిట్స్ ఉంటదంటారు చెప్పండి? ఏడు సెకండ్ల వీడియో. ఆ పాప చెప్పలేదు, ఆంటీ మరీ ఏడు సెకండ్ల వీడియో పెట్టరా ఆంటీ అనని. పెట్టకూడదు అన్న అంటే పెట్ట అంత చిన్న వీడియో లాంగ్ వీడియో లెక్కలా పెట్టరు అన్న విషయం నాకు తెలీదు.
సరే, మొత్తానికి ఆ ఏడు సెకండ్ల వీడియో మన యూట్యూబ్ ఛానల్లో మొదటి అడుగు వేసింది, వేయించింది నా చేత వేసేసాను. ఇది ఈ ఈరోజు నా ఈ యూట్యూబ్ ఛానల్ ప్రయాణం గురించి చెప్పాను. అల- అలానే అసలు సబ్స్క్రైబర్స్ వెయ్యి వస్తే బాబోయ్ నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్సా అనుకున్న దాన్ని పదివేలు దాటాను, అలానే ఇరవై వేలు దాటాను, అలానే ముప్పై, అలానే నలభై, ఇప్పుడు యాభై వేల దగ్గరికి వచ్చేసానండి. ఇంతటి ఆనందాన్ని, ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు ఇచ్చిన మన యూట్యూబ్ ఛానల్లో నాకు నా ప్రయాణం, నా కుటుంబం ఎంత పెద్దదో అర్థమైపోయింది కదా మీకు. అలానే ఈ యాభై వేలకు దగ్గరకు వచ్చాను కదా, ఇంకొంచెం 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 ఆ యాభై వేలు కూడా నిండిందంటే మనిషికి ఆశకి అంతులేదు, కానీ ఆనందానికి హద్దే ఉండదు అని అంటారు కదా. మరి ఇంతటి ఆనందాన్ని నాకు సొంతం చేసుకున్నాను కదా. మరి ఈ రోజు ఎన్ని చీరలు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు అంటూ రోజు చీరల ప్లీటింగ్ చేస్తున్నాను. ఆ వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. రోజు హెన్నా పెడుతున్నాను, ఆ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. హెన్నా గురించి ఎన్నో వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. సరే, ఇంతకీ ఈ పాప వాళ్ళ అన్నయ్య పెళ్ళికి ఇదిగో ఇంత చక్కగా ఈ చీరని ప్లీటింగ్ చేయించుకొని రెడీ చేసుకొని రెడీ అయ్యింది. ఫుల్ లెంత్ వీడియో నెక్స్ట్ వీడియోలో మీతో అప్ అప్లోడ్ చేసుకుంటానండి. ఎందుకంటే ఈ పాప నేను ఎలా రెడీ చేశాను, వాళ్ళ అమ్మని, వాళ్ళ అక్క, చెల్లెళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఆ వీడియో త్వరలో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. ఇంతకీ దీపావళి పండుగ మొదలైందా? రెడీ అవుతున్నారా పండగ చేసుకోవడానికి? ఈ వీడియో కనుక మీకు నచ్చితే